అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈ వీడియో చూసే ముందు లైక్ చేసి thank you money అని కామెంట్ చేయండి. పుట్టుకతోనే కుబేర భాగ్యం కలిగిన 6 నక్షత్రాలు. పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు డబ్బుతోనే ఉండేవారు కొందరు ఉంటారు. వీరిని ధనవంతులు, కోటీశ్వరులు అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్రాల్లో జన్మించిన వారు పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా కోటీశ్వరుడిగానే విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని నక్షత్ర జన్మల్లో పుట్టుకతోనే కుబేర భాగ్యం కలుగుతాయి. ఇలా జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి జీవితాంతం లోటు లేకుండా సాగిపోతుంది. ఖచ్చితంగా ప్రయత్నిస్తే వారికి మించిన అదృష్టవంతులు ఉండరు కూడా. పుట్టిన సమయాన్ని బట్టి ఆ నక్షత్రాన్ని పరిగణంలోకి తీసుకుంటారు. ఆ విధంగా చూస్తే కుబేర భాగ్యాన్ని పొందే 6 నక్షత్రాలు ఏవో తెలుసా? ఆ నక్షత్రాలు ఏంటో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఒకటవది అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఏ రంగంలోనైనా ప్రకాశిస్తారు. సాధారణంగా తెలివైన, ధైర్యం, సామర్థ్యం ఉండేవారు చిన్ననాటి నుంచి సొంతంగా సంపాదించుకునే యోగాన్ని కలిగి ఉంటారు. రెండవది భరణి నక్షత్రం. జీవితాంతం ధనవంతులుగా ఉండే రాశులలో భరణి నక్షత్రం ఒకటి. మీరు జీవితంలో ఎక్కువ స్థలాలను కొనుగోలు చేయగలరు. కష్టపడి పనిచేసే వ్యక్తులైనప్పటికీ వీరి జన్మ నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ వ్యక్తులు విలాసప్రియులు, అందాన్ని ఆరాధించేవారు, ఆనందాన్ని కోరుకునేవారు, కళా పోషకులు కూడా. కార్తీక నక్షత్రం. వీరు సాధారణంగా విద్యావంతులు, జీవితాంతం సాపేక్షంగా ధనవంతులుగా ఉండే అవకాశం ఉంది. ఇంకా నిజాయితీగా, ఆరోగ్యంగా, ప్రకాశవంతంగా కూడా ఉంటారు.
మఖ నక్షత్రం. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. నైతికతతో కలిగి ఉంటారు. జీవితాంతం సంపద, అదృష్టాన్ని ఆశీర్వాదంగా పొందుతారు. ఈ వ్యక్తులు జీవితంలో వారు కోరుకున్న విధంగా ఎదిగేందుకు అదృష్టం అనుకూలిస్తుంది. పూర్వ ఫాల్గుని నక్షత్రం. పూర్వ ఫాల్గుని నక్షత్రం లేదా పూర్వ నక్షత్రం జన్మ కలిగిన వారు అందంగా, పరాక్రమంలోనూ ధీటుగా ఉంటారు. చక్కగా మాట్లాడుతూ ఆజ్ఞాపించడంలో, ఇతరులతో సాంగత్యంతో మెలగడంలోనూ లోబడి పని చేయడానికి ఇష్టపడని స్వాతంత్ర మనస్సు గలవారు. సొంతంగా వెలుగుతారు. ఈ వ్యక్తులు తాకిన ప్రతి వస్తువు బంగారంగా మారుతుంది. యోగ్యుడు, యోగ్యత కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి, విలాసాలపై మోజు వీరికి అదనపు గుణాలుగా చెప్పుకోవచ్చు. ఉత్తరా ఫాల్గుని నక్షత్రం. ఉత్తరా ఫాల్గుని నక్షత్రం తమ స్థానాల్లో స్థిరంగా ఉంటూ విజయం సాధించగలవారు. ఈ ఉత్తరా ఫాల్గుని నక్షత్రంలో జన్మించిన వారు ఉత్తరం లేదా ఉత్తరి అనే ఈ నక్షత్రాలకు పేరుంది. సమాజంలో ఉన్నత స్థానాన్ని ఆక్రమించే ఈ వ్యక్తులు ఎటువంటి ప్రతికూల పరిస్థితులనైనా సానుకూలంగా మార్చుకోగలరు. సామర్థ్యంతో వ్యవహరిస్తారు. అర్థమైంది కదండి.